ఇది చాలా ప్రమాదకరం. దయచేసి మీరు ఇలాంటి మీ ఇంట్లో ట్రై చేయకండి.
హలో హాయ్ గాయ్స్, నేను మీ Chandu Vepur. Welcome back to Chandu crazy experiment. మనము ఈ సబ్బుని థమ్స్అప్ల, స్ప్రైట్ల, పాల వేసే అసలు కరిగిపోతుందా లేదా, ఇదే మన ఈ ఎక్స్పెరిమెంట్. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ నొక్కండి. Get start now. మనము ఈ డబ్బాలు అయితే థమ్స్అప్ యాడ్ చేద్దాం. నేను ప్లాస్టిక్ డబ్బాలో థమ్స్అప్ వేస్తున్నా. మనము ఒక సబ్బుని అయితే రెండు తుకడాలు చేసుకుందాం. ఒక దాంట్లో అయితే థమ్స్అప్ యాడ్ చేసుకున్నాం, ఇంకో దాంట్లోనేమో స్ప్రైట్ యాడ్ చేద్దాం. ఈ స్ప్రైట్ అయితే పొగ వస్తుంది. మనమైతే ఒక థమ్స్అప్ అలాగే స్ప్రైట్, పాలు ఈ మూడుట్లో అయితే మూడు ప్లాస్టిక్ డబ్బాలు అయితే యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పీసు ఈ సబ్బును మూడు ముక్కలు చేసిన నేను. ఫస్ట్ మనం థమ్స్అప్ వేద్దాం, కరిగిపోతుందా లేదా వేస్తున్నా. దాన్ని అయితే చూడు రియాక్షన్ ఎట్లా అవుతుందో. నెక్స్ట్ మనము ఈ స్ప్రైట్లు వేస్తున్నాం, తర్వాత ఈ పాలు వేస్తున్నాం మిగతాది. చూద్దాం ఈ మూడుట్ల దేంట్లో ముందు కరిగిపోతుంది, ఫాస్ట్ కరిగిపోతుంది, అసలు కరిగిపోతుందా లేదా ట్రై చేద్దాం. మనము మూడు ప్లాస్టిక్ డబ్బాల్లో ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో థమ్స్అప్, ఒక దాంట్లో స్ప్రైట్ వేసి ఈ మూడిట్లో ఒక్కొక్క పీసు సబ్బు కట్ చేసేసినాం. అసలు ముందు దేంట్లో కరిగిపోతుందో ఈ రోజు అయితే మనం ట్రై చేస్తున్నాం.
మ్యాక్సిమం ఇది వేసి ఒక గంట అవుతుందేమో, అసలు కొద్ది కొద్దిగా కరిగిపోయింది. ఇవి ఎత్తుకుంది చూడు. స్ప్రైట్లో అయితే కొంచెం జల్దీ కరిగిపోతుంది, కానీ ఈ థమ్స్అప్లో అయితే అసలు కనిపిస్తుంది, ఎందుకంటే బ్లాక్ బ్లాక్ ఉన్నందుకేమో. ఒకసారి అయితే అక్కడిక్కడ మనం దీనికి వెలిగిద్దాం. పాలు అయితే నాకైతే ఏం అనిపించట్లేదు, అసలు తెల్ల ఉన్నందుకు కనిపిస్తలేదు, అసలు కరిగిపోతుందో లేదో మరి తెలియదు. చూడొచ్చు.
2000 years.
చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి వస్తే ఇది 6 అవర్స్ అవుతుంది, అయినా ఇవి కరగట్లేదు, ఎట్లుందో అట్లే ఉంది. ఇవి కూల్ డ్రింక్స్లో మాత్రం అసలు కరగవు, థమ్స్అప్లో అయితే కరగట్లేదు, ఈ పాలలో అస్సలు కరగట్లేదు. ఇంకా స్ప్రైట్లే కొంచెం ఈ కలర్ అనేది ఇది సబ్బు నీళ్ళలాగా అయింది, కానీ కరగట్లే. ఈ సబ్బు వచ్చి ఒక థమ్స్అప్లా, స్ప్రైట్లా, అలాగే పాల్లా అయితే మాత్రం కరగదు. కరగాలంటే మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 3-4 రోజులు కావచ్చు, అప్పుడు అయితే కరుగుతుందో ఏమో. ఇప్పుడైతే వేసింది ఎట్లుందో అట్లే ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, ఒక సబ్బు వచ్చి థమ్స్అప్ కావచ్చు, అలాగే స్ప్రైట్లో కావచ్చు, పాలలో కావచ్చు, అసలు కరగట్లేదు. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Thank you for watching.